ఆయుత్యసాదిః సర్వే ఆవాహ మండలదేవతాపూర్వక దేవతాభ్యో నమో నమః. అతః నమస్కారాన్ యామి. కర్పూర నీరాజనం సమర్పయామి. చెప్పండి. నీరాజనం సుమాంగళ్యం దివ్యతేజ సమన్వితం ఇదం గృహాణ దేవేశ మంగళం కురు సర్వదా.
నీరాజనం దివ్యతేజ మంగళం కురు సర్వదా.
బహు భక్తి సమాయుక్తం భక్తినా యోజితం ప్రియం నీరాజనం ప్రదాస్యామి గృహాణ సురసేవిత.
భక్తి సమాయుక్తం భక్తినా యోజితం ప్రియం నీరాజనం
నీరాజనాంతర్యామి కళ్ళకద్దుకోండి హారతి. నీరదర్శయామి. అతః మంత్రపుష్పాంజలిం. ఓం నారాయణమే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సురాచార్య విద్మహే దేవపూజ్యాయ ధీమహి. చెప్పండి.
లక్ష్మీనారాయణ బృహస్పతి అని విగ్రహాలు పెట్టి పూజ చేస్తారు.
సర్వదేవ నమస్కృత ప్రసాదం కురు మే దేవ సర్వపాప హరో భవ. నారాయణ నమస్తుభ్యం నరకార్ణవ తారక త్రాహి మాం కృపయా దేవ శరణాగత వత్సల. నమస్కారాన్ సమర్పయామి. ఓం యస్సర్వముచ్చాది నామోఖ్య పూజా క్రియాషు నూనం సంపూర్ణతాం యాతి సద్యో వందేదమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
పరమేశ్వర మయా దేవ పరిపూర్ణం
అనేన ఏకాదశి గురువార వ్రత అంగత్వేన ఆవాహిత మంటపదేవత పూర్వక బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ సుప్రియత సుప్రసన్న వరద భవంతు.
ఏకాదశి గురువార వ్రత ఆవాహిత మంటపదేవత సహిత లక్ష్మీనారాయణ సుప్రియత ప్రసన్న భవంతు.
నీళ్ళు అక్షరం పెట్టండి. వరదా భవంతు రోచనో రోచమానః శోభనశోభానః కళ్యాణః. రజస్ఫలయుతానాని అక్షరం పట్టుకోండి, చేతులు పువ్వు పెట్టుకోండి. సుతాన సర్వం వేది. ఓ కృష్ణ, రజస్వలైన స్త్రీ దాని తెలియక సమస్తమును ముట్టుకొనిచో ఆ దోషం పోగొట్టు వ్రతమును చెప్పమని ధర్మరాజు కృష్ణుడు అడిగాడు. మహానుభావుడైన ధర్మరాజు, మీచే అడగబడినటువంటి వ్రతం చెప్పుచున్నాను వినుము. పూర్వము కృతయుగమందు అయోధ్య ఒక గొప్ప పట్టణం కలదు. ఆ పట్టణమందు వేదములను వేదాంగములను చదివినటువంటి ఆసక్తి గల సుమంతుక బ్రాహ్మణుడు గలడు. వ్యవసాయ వర్తనముల చేత బ్రాహ్మణుడు ధనార్జనము చేసే ఉండి దానమందు బంధు సంరక్షణయందు నిత్యమును శ్రద్ధ కలిగి ఉండెను.
అట్లు కృషివర్తనుడై ధనవంతుడైనను నిత్యము తన కర్మయందు ఆసక్తి గలవాడై దేవత బ్రాహ్మణులను పూజించేవాడై ఉండెను. ఆ భార్య కొంతకాలమున మంచి గుణములు గల జయంతుడైన పుత్రుడు కలిగెను. వానికి చౌరాది కర్మ సంస్కారాలు కూడా చేయబడినవి. తర్వాత చంద్రముఖి అను కన్యని అతనికి వివాహం చేసింది. అలకా ఆ సుమతి యందు బ్రాహ్మణుని భార్య మిక్కిలి సంపద గలదై ఉండెను. ఆ పతివ్రత రజస్వల అయినదని పెనిమిటికి ప్రియమైన మంచి వాక్యం చెప్పినయు వయస్సు కలిగిన చేత మదవికారం చేత పతితో కలిసి సంభోగించెను. పిమ్మట తెలిసియో తెలియకనో ఆ స్త్రీ గృహమందు భాండములను ముట్టుకొనెను. పిమ్మట నాలుగవ రోజు చేయదగిన స్నానకృత్యములు చేసెను. పిమ్మట ఆ స్త్రీ మరణకాలం సమీపించగా జ్వరబాధ చేత మృతి నొందెను. తర్వాత కొంతకాలానికి కాలవశం చేత సుమంతుడు కూడా మృతి మరణించెను. ఆ సుమతి అనేది సంపర్కం చేసే కుక్కజాతి యందు జన్మగలదై ఆ కుమారుని గృహంలోనే కుమారుని అచ్యుతుని బ్రతుకుతున్నాను. జయంతుని తండ్రి అగు సుమంతుడు కూడా సంసర్గ దోషం చేత ఎద్దు జన్మ గలవాడి పుత్రుని గృహమందే ఉండెను. తల్లిదండ్రులను సంసర్గ వలన చనిపోయిన వారి వినిగా తెలుసుకొని జయంతుడు ధర్మపరుడై అన్నదానం చేయుచుండెను. తల్లిదండ్రులైన వారిద్దరూ కుక్క ఎద్దు జన్మలు గలవారై తమ పూర్వజన్మ వృత్తాంతం తెలిసిన వారై భూలోకమందు పుత్రునింటే ఉండిరి. ఇట్లుండగా కుమారుడు తండ్రి గారి తిథి రోజున ప్రయత్నం చేత ద్రవ్యం సంపాదించి భార్యతో ఇలా పలికెను. ఓ ప్రియురాల, ఈ దినము మా తండ్రి గారి చెట్ట మాటలు చూడండి ఎట్లా పిలిచి పాతకాలం ప్రియురాలని పిలిచిండు. ఇప్పుడు ముండా అని భార్య. నువ్వు మిక్కిలి పరిశుద్ధంగా భోక్తలకు ఇష్టమైన పదార్థం శీఘ్రంగా వంట చేయము. అప్పుడు ఆ పతివ్రత అతని భార్య అలాగే అని చెప్పి పాకం సిద్ధపరిచి పెనిమిటితో చెప్పాను. ధర్మాత్ముడైనటువంటి జయంతుడు పాకమైన యథావిధిగా శ్రాద్ధం ఆచరించెను. పిదప జయంతుడు ఆ విప్రుడు విస్తలు తీయమని భార్యతో చెప్పి బ్రాహ్మణుడు ఇష్టమైన కుక్కలు తినచో శ్రాద్ధము వ్యర్థమోనని భావించి భూమి తవ్వి పూడ్చిపెట్టెను. అట్లు చేసిన పెనిమిటి వాక్యం విస్తలు గోతి యందు పూడ్చెను. ఆ రోజున కుక్క జన్మగల తల్లికి మిక్కిలి ఆకలి కలిగదై ఉచ్ఛిష్టమైన లభించక తన పూర్వజన్మ స్మరించుచుండెను. ఆ ప్రకారం ఎద్దు రూపం గల తండ్రియు ఆకలి చేత దుఃఖము కలిగి ఇట్లు ఇల్లు చేరెను. కుక్క జన్మ గల అతని భార్య వృషభరూపమైన కలిగి దుఃఖించినటువంటి పెనిమిటి చూసి వారిని కూర్చి ఒక వాక్యం పలికెను. నాకు ఆకలి పీడ బాధించున్నది, ఉచ్ఛిష్టమును పొందబడలేదు అని పలికెను. దానికి వృషభము విని దుఃఖం తను కూడా ప్రకటించెను. నాకు గడ్డిని లభించలేదు, అవి పొందకపోగా దెబ్బలు మాత్రం విశేషంగా లభించినవి. పూర్వజన్మనందు బ్రాహ్మణునికి ఏమీ ఇవ్వలేదు, ఆ దోషం చేత సంభవించింది భావించెను. నీవు చేసిన దోషము ఇద్దరికి లభించిందని ఇరువురు సంభాషించుకుంటుండగా కుమారుడైనటువంటి జయంతుడు విని ఆశ్చర్యపోయాను. ఆ పుత్రుడు తల్లిదండ్రుల ముక్తికై మిక్కిలి విచారం నుండి వెంటనే అరణ్యములకు దూరమందున్నట్టు ఒక ముని ఆశ్రమం చేరెను. అచ్చట ఆ ముని ఆశ్రమమునందు తత్వం తెలిసినటువంటి వాడై ఉండి జ్ఞాన తపస్సు చేత సిద్ధిగల మహర్షులను చూచి సాష్టాంగ నమస్కారం చేసి ఆ బ్రాహ్మణుల పలికాను. అప్పుడు అతని తల్లిదండ్రులు వృత్తాంతం వారికి తెలియజేశారు. వారు ఒక వృద్ధ మహర్షి ఆ వృత్తాంతం విని జ్ఞానదృష్టి చేత విచారించి వారిని తిరిగి ఇట్లనెను: నీ తల్లి బహిష్టురాలై మిక్కిలి కామాంధకారం చేత గృహమందుండు కుండలు మొదల వస్తువులు ముట్టుకొని పెనిమిటితో సంభోగించెను. అట్టి దోషం చేత నీ తల్లి కుక్క జన్మ పొందినది. అట్టి దోషం గల స్త్రీని పొందడం వల్ల నీ తండ్రి కూడా పురుష జన్మ గలవాడాయను. వారిద్దరికీ దోషం నశించుటకై నేను ప్రాయశ్చిత్తం చెప్పేది వినుమని చెప్తున్నాడట. ఏ మాసమందు శుక్లపక్షం ఏకాదశి గురువారం సంభవించినో ఆ దినమును గురువార ఏకాదశి వ్రతం చేయము. ఆ వ్రతదేవత ఎవరంటే లక్ష్మీశ్వరుడు నారాయణమూర్తి దేవాచార్యుని బృహస్పతిని సంతోషంతో ఇంటి యందు కానీ, తులసి వనమందు కానీ, నదీ తీరమందు కానీ, దేవాలయమందు వ్రతం ఆచరించబడును. నదీ తీరాల స్థలమునందు అనేక అలంకరణల వేదిక నిర్మించి గోమయం చేత అలికి ముగ్గులు పెట్టవలెను. ఐదు రంగుల పిండిచే 11 పద్మం నుంచి ఒక దీపం నుంచి పూజించవలెను. ప్రారంభమైన విఘ్నేశ్వర పూజ తర్వాత లక్ష్మీనారాయణ దేవుని పిదప దేవాచార్య బృహస్పతిని ప్రయత్నం చేత పూజించబడును. వ్రతం చేయవారు కల్పం చెప్పిన రీతిగా సంతోష వ్రతాన్ని ఆచరించి అక్షలతో 11 మార్లు అర్ఘ్యములు ఇవ్వవలెను. పిదప కథను విని బ్రాహ్మణునికి భోజనమిడి తాను భుజించవలెను. ఏకాదశి దినము శుభదినముందు ఈ రీతిగా చేయవలెను. ఈ ప్రకారం కల్పోక్తిగా ఏకాదశి రోజున పూజించి పిదప కొంచెం గోధుమల చేతైనా, బియ్యం చేతైనా, వాళ్ళ సగం చేతైనా బెల్లం కలిపి 11 పూటలు చేయించవలెను. అట్లు బెల్లం పూర్ణం చే భక్షం చేసి సగభాగం విష్ణువునికి నివేదన చేసి మిగిలిన సగము 11గా పళ్ళెముల నుంచి బ్రాహ్మణునికి దానం ఇవ్వవలెను. శనగలు, పెరుగు కడపను తాంబూల దక్షిణ భక్తి గల చిత్తముతో గురుప్రీతిగా వ్రత ఫలమునకై బ్రాహ్మణునికి ఇవ్వవలెను. ఈ రీతిగా 11 సంవత్సరం వ్రతం చేయించి చేయవలెను. ఆది యందు గాని అంతమందు గాని వ్రతమునకు ఉద్యాపన చేయవలెను. అనగా 11 గురువారాలు 11 మార్లు పూజించవలెను. ఈ ప్రకారం భూలోకమందు ఏ స్త్రీ గాని ఏ పురుషుడు గాని చేయుదురో వారికి ఋతువు మొదలగు వాని వల్ల కలిగే సమస్తమైన పాపములను విడవబడును. ఈ వ్రతం చేయుటచే తెలిసి తెలియక చేయు పాపములన్నీ నశించును. ఈ హేతువు చేత వ్రతము చేసి తల్లిదండ్రులకి వ్రతఫలం ధారపోసిన వారు స్వర్గస్థులవుదురు. ఆ బ్రాహ్మణోత్తముడు ఆ వాక్యం విని ఋషులకి, మునిశ్రేష్ఠులారా, ఈ వ్రతము ఉద్యాపన క్రమం చెప్పమని అడుగుతున్నాడు. ఋషులు చెప్తున్నారు, పిల్లవాడా, వ్రతోద్యాపనకి విశేషమైనటువంటి శ్రావణ, కార్తీక, మార్గశిర, మాఘ, ఫాల్గుణ, చైత్ర, వైశాఖ మాసములందు మూఢము లేకుండా విచారించి నదీ స్నానం చేసి పరిశుద్ధ వ్రతముని సమస్త వస్తువులు సంపాదించి నాలుగు చేతుల గల శంఖచక్ర గద మొదలగు ఆయుధములు గల ధరించిన లక్ష్మితో కూడిన నారాయణ దేవుని ప్రతిమను బంగారంతో చేయించవలెను. బంగారం చే బృహస్పతి ప్రతిమగా చేసి బంగారు, వెండి, రాగి మృత్తికలతో ఏదో దాన్ని నిర్మించబడిన 11 కలశముల నుంచి మంటపం నిర్మించవలెను. ఆ మంటపం నిర్మించినప్పుడు ముందుగా ఒక వస్త్రం పరిచి దానిపై 5 మానికల బియ్యం నుంచి ప్రతిమను పూజించవలెను. ముందుగా పుణ్యావాచనం చేసిన పిదప దేవుని పూజించి ప్రతిమాయందు షోడశోపచార విధిగా ఆచరించవలెను. రాత్రి జాగరణం ఆచరించి మరునా ఉదయం లేచి స్నానాధికములు ప్రసిద్ధులై తిరిగి పూజించి అగ్నిస్థాపన చేసి పిమ్మట విధి ప్రకారంగా నెయ్యితోడను పాయసంతోడను 100 మార్లు హోమం చేయవలెను. పిదప పూర్ణాహుతి ఆచరించి బ్రహ్మను పూజించి గంధ పుష్పాక్షత వస్త్రమాల్యాది బ్రాహ్మణుని పూజించి వ్రతముకి సార్థకమై గోదానం చేయవలెను. పిదప వస్త్రయుక్తమగు మంటపమును నారాయణ ప్రతిమను గురువుకి ఇవ్వవలెను. మిగిలిన దశావతార రూపమైన 10 కలశములు ఋత్వికులకు ఇవ్వవలెను. పిదప శక్తికి మించకుండా బ్రాహ్మణులకి భుజింపజేయవలెను. ఈ రీతిగా ఉద్యాపన విధి పర్వం చెప్పబడి ఉన్నది. వ్రతమిట్లు చేసి ఓ పవిత్రమైన వ్రతఫలము వీరులకి అర్పించిన నిశ్చయంగా పునర్జన్మరహితంగా మోక్షం పొందుదురు. ఆ బ్రాహ్మణుడు మహావ్రత మహాత్మ్యం విని సెలవు తీసుకొని ఇంటికి వెళ్ళి భార్యతో కూడా ఈ వ్రతం ఆచరించి వ్రతఫలం ముక్తికి సంతోషం తల్లిదండ్రులు సమర్పించెను. సమర్పించిన తక్షణమే కుక్క ఎద్దు రూపం గల తల్లిదండ్రులు ముక్తులై దివ్యవిమానం ఎక్కి శ్రేష్టమైన స్వర్గలోకాన్ని పొందిరి. కనుక మిక్కిలి ప్రయత్నం చేత యోగ్యం వ్రతమును మనిషి చేయదగినది. జ్ఞానం చేయగాని అజ్ఞానం చేయగాని చేసిన దశదోషం మొదలైన పాపం వలన విడిచి స్త్రీలు పురుషులు ముక్తిని పొందుదురు. ఈ రహస్యం వ్రతమైన ధర్మరాజా నీకు చెప్పుదని దీని సుస్థిరమైన ఎవరు చదువులో విందులో వారికి పాపం నుండి విముక్తి లభించును. స్కాందపురేవాఖండే పురాణే గురువారం సమాప్త. ఇందులో ఎక్కడన్నా 5 గౌరమ్మల వ్రతం ఉన్నదా? గౌరీ పూజ ఉన్నదా? యాయస్థితిగా విష్ణుమూర్తి ఎట్లా చెప్పాడు, మన వ్యాసమహర్షి చెప్పాడు, అదే మీకు చెప్పండి. ఒకసారి చూపించు. అసలు మీరు కూడా ఇంకొకరు చెప్పండి. మంచి పని చేసి. మర్చిపోయినాను. ఇప్పుడు అర్ఘ్యప్రదానం చేయాలమ్మా. అక్షతలు తీసుకోండి. నీళ్ళు అక్షతలు పెట్టాలి. మీకు చెప్పినటువంటి శ్లోకాలు చెప్తూ అది పెట్టాలి. అర్ఘ్యప్రదానం నైవేద్యం అర్ఘ్యప్రదానం చేసినాక నైవేద్యం ఆరతి. ఏది మర్చిపోను నేను. అట్లా అనుకోండి, నేను కూడా. చెప్పండి. బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం ఏకాదశి గురువార ప్రయుక్త అర్ఘ్యప్రదానాని నీళ్ళు పెట్టండి. అక్షతలు చేతులు పట్టుకోండి. నీళ్ళు పట్టుకోండి, చేతిలో నీళ్ళు పోసుకోండి. నీళ్ళు పట్టుకోండి, పట్టుకోవాలి, చేతిలో పోసుకోండి. చేతిలో పట్టుకోండి, మంచిగా పట్టుకొని పోసుకోండి. నిండా పోసుకోండి. నిండా పోయాను పట్టుకోండి. చెప్పండి. విశ్వాత్మనే విశ్వభూతాయ విష్ణవే సర్వజిష్ణవే గృహాణార్ఘ్యం మయా దత్తం నారాయణ నమోస్తుతే.
విష్ణవే సర్వజిష్ణవే మయా దత్తం నారాయణ
శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి.
శ్రీ లక్ష్మీనారాయణాయ
ఒకటి మరొకటి తీసుకోండి. నమః కారణ మత్స్యాయ మధు దైత్య హరణాయ చ మయా దత్తం ఇదం దేవ గృహాణార్ఘ్యం నమోస్తుతే.
నమః మత్స్యాయ మయా దత్తం
మత్స్యరూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ తీసుకోండి. నమః కమలరూపాయ జగద్భార ధరాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం కూర్మరూప నమోస్తుతే.
నమః కమలరూపాయ ధరాయ చ
కూర్మరూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. భూమి ఉద్ధార విహారాయ నమస్సూకర మూర్తయే నమ ఆది వరాహాయ గృహాణార్ఘ్యం నమోస్తుతే. వరాహరూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి.
సమర్పయామి.
నమస్తే అద్భుత రూపాయ నారసింహాయ తే నమః.
అద్భుత రూపాయ నారసింహాయ
ప్రహ్లాద వరదాయ లక్ష్మీ సహ మృగేశ్వరి నారసింహ రూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. వామనాయ నమస్తుభ్యం క్రాంతి త్రి భువనాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం వామనత్వం నమోస్తుతే. వామనరూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. నమో భృగూణాం పతయే దృప్త రాజ మనశ్చిదే పరశురామ మయా దేవేన గృహాణార్ఘ్యం నమోస్తుతే. పరశురామ రూప లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. నమస్తే రఘువీరాయ రావణాంత కరాయ చ గృహాణార్ఘ్యం మయా దత్తం రామచంద్ర నమోస్తుతే.
రఘువీరాయ
శ్రీరామరూప లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. నమస్తే వాసుదేవాయ యదూనాం పతయే నమః.
వాసుదేవాయ
అర్ఘ్యం గృహాణ భగవాన్ మయా దత్తం జనార్దన బలరామరూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. నమశుద్ధాయ బుద్ధాయ దైత్య దానవ మోహినే దైత్యే శ్రవణభంగాయ గృహాణార్ఘ్యం నమోస్తుతే. బుద్ధరూప శ్రీ లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. దుష్కరక్షత్ర హంత్రే నమస్తే కల్కిరూపిణే తురంగ మారూఢాయ గృహాణార్ఘ్యం నమోస్తుతే. కల్కిరూప లక్ష్మీనారాయణాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. బృహస్పతే సురాచార్య సర్వగీర్వాణ సేవిత గృహాణార్ఘ్యం దత్తం ప్రదోక్త ఫలదో భవ. బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ ఇదమర్ఘ్యం సమర్పయామి. అనేకానేక అర్ఘ్య ప్రదానేన భగవాన్ సర్వాత్మక ఏతత్ఫలం బృహస్పతి సహిత లక్ష్మీనారాయణ దేవతార్పణమస్తు. నీళ్ళు పెట్టండి. త్రివిక్రమాయ దేవాయ వాసుదేవాయ విష్ణవే సర్వఫల ఫలాధ్యక్ష ప్రదోక్త ఫలదో భవ. ఆ వైపు నీళ్ళు కదమ్మా, తలుపు చేసుకోండి. ప్లేట్లు కొన్ని.
ఈ వ్రతము ఏ ఆలయంలో చేయవచ్చు అనమాట. ఇది శివాలయంలో చూపెట్టాను కదా, ఏ ఆలయంలో చేస్తారనమాట.
భర్గో దేవస్య ధీమహి. నీరాజన కేశవ మాధవ మధుసూదన వాసుదేవ నీరాజన నారాయణ సుగుణాభరణ పురుషోత్తమ హరి భూభరణ నారాయణ సుగుణాభరణ పురుషోత్తమ హరి భూభరణ కరుణాకర శుభచరణ వరదాయక వెంకటరమణ కేశవ మాధవ మధుసూదన వాసుదేవ నీరాజన పరమాత్మ ఓ పాపరా సిరినేతాసికి పించదరా పరమాత్మ గోపాల సిరినేతాసికి పించదరా భుజముల్ గురు దామోదరా సురనాయక శ్రీ వెంకటేశ్వర కేశవ మాధవ మధుసూదన వాసుదేవ గును నీరాజన వాసుదేవ గును నీరాజన. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం మంగళం మహాన ఆనందకర్పూరం నీరాజయామి. అతః నిలబడి మూడు ప్రదక్షిణ చేస్తారా? ఆరు దూరం పెట్టుకుని ప్రదక్షిణ చేయండి. త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన రక్ష రక్షో బృహస్పతి నమస్కారాన్ సమర్పయామి. యస్మిచ్ఛాదనామోభ్యః ఉచితం మళ్ళీ చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ఏకాదశి ప్రయుక్త గురువార కృత అంగత్వేన ఆవాహిత దేవత సుప్రియత సుప్రసన్న వరద భవంతు. వ్రతానికి అనుగ్రహించమని విష్ణుమూర్తిని కోరుకోవాలి, చేసే వ్రతానికి పుణ్యమని బృహస్పతిని కోరుకోవాలి. అక్షంతలు పెట్టాలి. బృహస్పతిని కోరుకోవాలి, ఏమో పెట్టాలి. అర్థమైందా? ఇప్పుడు మీరు ఎవరైతే ఉద్యాపన చేస్తుందో వాళ్ళు కదిలించకూడదు, చేయని వాళ్ళు కదిలించేయండి. మన ఇంటికి పంపించేస్తాం మేము. ఉద్యాపన చేసిన వాళ్ళు అయిపోయినా కదిలించండి, చేయనటువంటి వాళ్ళు ఇప్పుడు కదిలించండి. చెప్పండి. గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వస్థాన పరమేశ్వర ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం పునరే ఆగమనాయ చ. మళ్ళీ వచ్చే ఏకాదశి గురువారం దాకా ఎలాంటి ప్రతికూలం లేకుండా అనుకూలం మంచి నమస్కారం చేసుకొని అయిపోయిన వాళ్ళే వాళ్ళు తెలిసి అర్థమైంది. వాళ్ళు జరపండి జరపండి జరపండి, ఇది జరప మొత్తం పేరు జరపండి. ఉత్తరం తీసి జరపాలి, ఉత్తరం నాకు జరపండి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని సర్వాణి సంతే అనాగమయవాస్తి సాధ్యా సంతి దేవాః. ఇప్పుడు పుష్పం తీసుకుని తలపెట్టుకోండి, గౌరవం పక్క పెట్టండి, తొందరగా ఫాస్ట్గా మీ వాయనం ఇచ్చేయండి. జరపాలి, జరపండి, అయిపోయింది. అంతే.
అక్కడికి ఇచ్చాను, అక్కడికి ఇచ్చేయండి. రెండు తర్వాత రెండు.
ఈ పంతులు గారి పేరు నిరంజన్ శర్మ గారు, గజ్వెల్ల శివాలయం పంతులు గారు అన్నమాట.
అది స్కూల్.